హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చిన్ని. Welcome to ladies choice. ఈ రోజు అయితే మనం మన విజయవాడలో ఉన్న apple కలెక్షన్స్కి అయితే వచ్చేసాము. ఈ షాప్కి సంబంధించిన కంప్లీట్ అడ్రస్, కాంటాక్ట్ డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాను, ఖచ్చితంగా చెక్ చేసుకోండి. ఇక రిమైనింగ్ డీటెయిల్స్ అన్ని వీడియో చూస్తూ మాట్లాడుకుందాము. ఏమాత్రం లేట్ చేయకుండా చలో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
హాయ్ అండి, నేను apple కలెక్షన్స్ నుంచి. మన షాప్ అడ్రస్ వచ్చేసరికి ఆటో నగర్ దాటిన తర్వాత time hospital, time hospital back సైడ్కి వస్తుంది. టైమ్ హాస్పిటల్ పక్కన సందులోంచి వచ్చి రైట్ సైడ్ తీసుకుంటే సెకండ్ షాప్ అవుతుంది. ఈ రోజు వీడియోలో వచ్చేసరికి ఆషాఢం ఆఫర్ రేట్లో తీసుకొచ్చాము. అవన్నీ కూడా నెట్టెడ్ శారీస్, బ్రాండెడ్ ఇవన్నీ వచ్చినాయి. బ్రాండెడ్ కలెక్షన్స్, 3 piece sets, saris అన్ని కూడా ఈ వీడియోలో నేను చూపిస్తున్నాను. మన దగ్గర కొరియర్ ఫెసిలిటీ అయితే అవైలబుల్ ఉంది, సిఓడి ఆప్షన్ అయితే అవైలబిలిటీ లేదు.
ఈ వీడియోలో ఏం షేర్ చేద్దామండి ఈరోజు?
ఈ వీడియోలో వచ్చేసరికి శారీస్ అండ్ డ్రెస్సెస్ మేడం. ఇవి వచ్చేసరికి మనకి ఆషాఢం ఆఫర్లో ఉన్న కలెక్షన్ అంతా కూడా ఇప్పుడు షేర్ చేస్తున్నాను.
Okay okay,
ఇవి వచ్చేసరికి నెట్టెడ్లో వస్తాయి మేడం శారీస్. ఇవి వచ్చేసరికి మనకి ఫుల్ బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది మేడం. ఇవి వచ్చి ఎంఆర్పి కూడా మనకి 6000 రేంజెస్లో ఉన్నవి. ఇవన్నీ కూడా ఆషాఢం ఆఫర్లో ఓన్లీ 499 కాస్ట్లో అవైలబుల్ మేడం.
499 full heavy work అండి అసలు శారీ మొత్తం కూడా.
499 madam, full heavy work. Sari అంతా కూడా మనకి నెట్ అన్ని థ్రెడ్ వర్క్ తో హైలైట్ అవుతుంది మేడం.
ఓకే,
శారీలో మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. మనకి ఫ్యాబ్రిక్స్ కూడా ఇవి మీటర్ వచ్చేసరికి 350, 450 ఆ రేంజెస్ లో ఉంటాయి. సో ఆల్ ఓవర్ శారీ అంతా ఉంటుంది, శారీ విత్ బ్లౌజ్. దీంతో కస్టమైజేషన్ కూడా మనం చేపించేసుకోవచ్చు.
అవును,
వీటిలో వచ్చేసరికి మనకి డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి మేడం. అవన్నీ నేను షేర్ చేస్తాను.
ఓకే. ఇది కూడా సేమ్ ప్రైజా?
సేమ్ ప్రైస్ మేడం, వీటిలో ఏదైనా కానీ మనకి సేమ్ ప్రైస్.
ఈ శారీసా లేకపోతే ఫ్యాబ్రిక్స్ అండి? అంత బాగుంది అసలు, చాలా బాగుంది ఇది.
శారీస్ మేడం ఇవన్నీ కూడా. ఇవి వచ్చేసరికి కట్ వర్క్ కూడా వస్తుంది. Cut work with thread work white తో హైలైట్ అవుతుంది మేడం.
వావ్, ఇది కస్టమైజేషన్ కూడా చేయించుకోవచ్చండి, చక్కగా ఫ్రాక్ అయిపోద్ది.
ఇది వచ్చేసరికి లైట్. అవును మేడం, ఇవన్నీ కస్టమైజేషన్ మనకి ఓన్ యూజ్ కూడా 499 మేడం.
499 సూపర్ అండి అసలు.
నెక్స్ట్ వచ్చేసరికి మంచి black colour madam.
ఆషాఢం sale.
Black colour మీద మనకి సిల్వర్ తో హైలైట్ అవుతుంది.
Black,
ఇది కూడా 499. ఫుల్ కస్టమైజేషన్ కి చాలా అంటే చాలా బాగుంటుంది. లాంగ్ ఫ్రాక్స్ కానీ లెహెంగాస్ కానీ.
ఓకే,
దీనిలో వచ్చేసరికి colours with blouse, full work.
with blouse. ఇది కూడా ఫుల్ వర్క్ అండి Net మీద.
ఇది కూడా
స్పెషల్లీ ఏంటంటే ఇవి party wear collection
party wear madam. ఇవి కూడా ఇవన్నీ కూడా మనకి లో క్వాలిటీ నెట్ అయితే కాదు, హై క్వాలిటీ ఉంటుంది మేడం. విత్ బ్రాండ్ ట్యాగ్ తో సహా ఉంటుంది. ఇవి కలర్స్ మేడం.
కంప్లీట్. అసలు సూపర్ కలెక్షన్ తెచ్చారండి ఈసారి.
అవును మేడం, ఆషాఢం కోసం మేడం ఇవన్నీ. నెక్స్ట్ వచ్చేసరికి మనకి లైట్ ఆరెంజ్ కలర్ మీద ఇలా థ్రెడ్ వర్క్ తో వస్తుంది మేడం. లైట్ ఆరెంజ్ వస్తుంది. ఇది వచ్చేసరికి చుట్టూతా మనకి లేస్ బోర్డర్ తో హైలైట్ అవుతుంది.
ఓకే
అంతా కూడా thread work.
okay, 499.
499 madam. Next మంచి రెడ్ కలర్ మేడం, మిర్చి రెడ్. మిర్చి రెడ్కి మనకి అంతా కూడా all over chikankari work వస్తుంది మేడం.
ఇది కూడా 499 రూపీస్ అండి.
499 మేడం. అవును మేడం,
సూపర్ అసలు. ఇవి చక్కగా కస్టమైజేషన్ పర్పస్ కైనా తీసుకోవచ్చండి.
చాలా బాగుంటుంది.
ఇదైతే భలే ఉందండి కలరు, చాలా డిఫరెంట్.
ఈ కలర్ కొంచెం స్నఫ్ కలర్, చాక్లెట్ colour లా మిక్స్ ఉంది. ఇది కూడా చాలా బాగుంటుంది మేడం, హైలైట్ పీస్.
అవును,
ఇవన్నీ కూడా సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయి అండ్ లిమిటెడ్ స్టాక్ మాత్రమే ఉంది మేడం.
499.
499.
నెక్స్ట్ వచ్చేసరికి ఇది కూడా మనకి ఇంగ్లీష్ కలర్లో వస్తుంది మేడం. లైట్ ఆరెంజ్ షేడ్లో వస్తుంది. ఇది కూడా ఇంగ్లీష్ కలర్. ఇది కూడా థ్రెడ్ వర్క్తో హైలైట్ అవుతుంది. శారీ అంతా కట్ వర్క్తో ఆల్ ఓవర్ శారీ అంతా వస్తుంది మేడం.
499 అండి ఇది కూడా.
499. అవును మేడం, 499.
ప్రతి శారీకి బ్లౌజ్ కూడా ఉందండి. ఇది చాలా బాగుంది, చక్కగా లైట్ షేడ్.
ఇది వచ్చేసరికి చాలా అంటే లైట్ లైట్ షేడ్లో వస్తుంది మేడం. ఇది కూడా 499.
ఇది కూడా 499.
శారీ అంతా కూడా డిజైన్ ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ వచ్చేసరికి మనకి wine shade blouse attached madam, 499.
sari with pallu and blouse attached అండి. సో ఏదైనా తీసుకోవచ్చు, 499. స్టాక్ అయితే లిమిటెడ్ గా ఉందండి. సో చూసిన వెంటనే ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, లేకపోతే నియర్ బై ఉంటే మాక్సిమం ట్రై చేయండి షాప్కి విజిట్ అవ్వడానికి.
Next వచ్చేసరికి బ్లాక్ కలర్. నెక్స్ట్ ఇది వచ్చేసరికి black colour madam. Black colour మీద మనకి thread work and green and white తో హైలైట్ అవుతుంది మేడం ఈ శారీ వచ్చేసరికి.
499.
499 madam cost. Next వచ్చేసరికి మంచి గ్రే కలర్ షేడ్ మేడం. ఇది కూడా లైట్.
అసలు మంచి మంచి కలర్స్ అండి.
ఇది కూడా ఓన్లీ 499 కాస్ట్లోనే అవైలబుల్ ఉంది మేడం. నెక్స్ట్ ఇది కూడా మేడం. ఇది వచ్చేసరికి పార్టీ వేర్ అనమాట.
కంప్లీట్ పార్టీ వేర్ అండి.
ఇంకా ఇవన్నీ కూడా కస్టమైజేషన్ చేయించుకుంటే చాలా అంటే చాలా లుకింగ్ వచ్చేస్తాయి ఇవి.
ఇవన్నీ కూడా చక్కగా తీసుకోవచ్చండి, వితౌట్ సెకండ్ థాట్ అండి. చక్కగా తీసేసుకోండి. Limited stock 499.
99.
మీ ఫ్రెండ్స్కి కూడా చక్కగా ఈ వీడియోని షేర్ చేయండి, లైక్ చేయండి. నియర్ బై ఉంటే యాపిల్ కలెక్షన్స్ ని ఖచ్చితంగా విజిట్ చేయండి. ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ తీసుకొస్తారండి.
Sea green, sea green colour ఇది కూడా బాగుంటుంది మేడం. నెట్టెడ్
ఓకే, చక్కగా మొత్తం కూడా వర్క్ వచ్చేసిందండి.
వర్క్ వచ్చేసింది. నెక్స్ట్ వచ్చేసరికి maroon colour madam,
maroon, ఇది కూడా 499 రూపీస్.
499 madam cost.
మంచి ఎల్లో కలరు.
ఇది వచ్చేసరికి
మనకు వచ్చే శ్రావణ మాసంలో పెళ్ళిళ్ళ సీజన్ వస్తుంది కదండి, సో హల్దీ ఫంక్షన్కి బాగా యూస్ఫుల్ అండి.
దానికి మేడం
499 రూపీస్ ఇది కూడా.
499 రూపీస్.
ఇంతవరకు కావాలన్నా మళ్ళీ మీకు దొరకదండి నెట్టెడ్ మీద.
అవును మేడం, అది మాత్రం కరెక్టే.
బయట ఫ్యాబ్రికే మనకి 400 ఉంటుందండి పర్ మీటరే. ఇక్కడ 6.5 మీటర్స్ వరకు వస్తుంది, 6 మీటర్స్ నియర్లీ.
అవును మేడం, అవును మేడం. విత్ బ్లౌజ్తో బ్లాక్ 4 చేస్తాం మేడం.
499. ఇది కూడా బ్లాక్, 499 రూపీస్. కొరియర్ చేస్తారు కండి.
సింగిల్ శారీ అయినా కొరియర్ ఫెసిలిటీ అవైలబుల్ ఉంది.
ఓకే, మొత్తం ఇదండి కలెక్షన్ వీటిలో. నెక్స్ట్ ఇంకొక ఐటమ్ చూద్దాం.
సెట్స్ మేడం.
3 piece set dresses.
ఇవి వచ్చేసరికి 3 Piece set dresses.
Okay,
ఇవి వచ్చేసరికి మనకి సాఫ్ట్ రేయాన్ ఫ్యాబ్రిక్ మీద వస్తుంది. ఇదంతా కూడా chicken curry work, thread work తో చాలా అంటే చాలా హైలైటింగ్ పీస్ మేడం. ఇవన్నీ కూడా బ్రాండెడ్ వస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా అంటే చాలా సాఫ్ట్ గా ఉంటుంది. దీనికి వచ్చేసరికి మనకి bottom madam, Bottom.
bottom. Okay,
దీనికి వచ్చేసరికి dupatta madam, bottom with dupatta.
Dupatta.
దుప్పట్టా.
వావ్,
ఇవి కూడా మనకి ఎస్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇవి కూడా కాస్ట్ ఓన్లీ 850 కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
850.
850.
సైజెస్ ఇంకోసారి చెప్పరండి.
స్మాల్ సైజ్ నుంచి XXL size madam. వీటిలోనే మనకి, అవును మేడం.
Okay, S to XXL.
ఇది వచ్చేసరికి కొంచెం ఇది లైట్ వస్తుంది, ఇది కొంచెం డార్క్ వస్తుంది.
Okay,
జస్ట్ లిటిల్ బిట్ వేరియేషన్స్ ఉంటాయి.
అవును.
దీనిలోనే మనకి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసరికి ఇది దీనిలో పింక్ అవైలబుల్ ఉంది, స్కై బ్లూ సెట్లోనే షేర్ చేస్తున్నాం మేడం.
ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అండి.
ఇది కూడా సాఫ్ట్ రేయన్ ఫ్యాబ్రిక్ లో వస్తుంది. ఇవి కూడా బ్రాండెడ్ లోనే వస్తాయి. స్మాల్ సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి మేడం. ఈ ఒక పార్ట్ అంతా కూడా మనకి ఇలా mirror work and thread work తో హైలైట్ చేస్తాడు. దీనికి వచ్చేసరికి బాటమ్ మేడం, బాటమ్ కూడా కింద నాట్ స్టైల్లో వస్తుంది.
బాటమ్
దీనికి వచ్చేసరికి దుప్పట్టా మేడం, దీని dupatta 3 piece set.
ఇది కూడా 3 piece set. Sizes అండి
Small size to XXL size madam, S to XXL.
S to XXL.
దీనిలో వచ్చేసరికి మనకి 2 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి madam.
Price 850.
Price 850 madam, 850.
Dress అయితే బాగా ట్రెండ్ అయిందండి మనకి.
ఇది వచ్చేసరికి మనకి మంచి పర్పుల్ కలర్ లో అవైలబుల్ ఉందండి. ఇది వచ్చేసరికి నెక్ కాలర్ నెక్ టైప్ లో వస్తుంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా మిర్రర్ వర్క్ అండ్ గోల్డ్ జరీతో హైలైట్ అవుతుంది మేడం. డ్రెస్ అంతా కూడా గోల్డ్ కలర్ తో వస్తుంది. దీనికి వచ్చేసరికి బాటమ్ పార్ట్, దీనికి వచ్చి చున్నీ మేడం, ప్లెయిన్ చున్నీ వస్తుంది.
ఓకే,
ఇది కూడా మనకి 850 కాస్ట్ లోనే అవైలబుల్ ఉంది. Small size to XXL size, single colour design madam.
850. Okay,
Bandhani design తోనే మనకి ఇలా వచ్చేసరికి లేస్ వర్క్ తో హైలైట్ అవుతుంది. థ్రెడ్ లేస్ వస్తుంది. ఇదంతా సీక్వెన్సీ వర్క్ వస్తుంది. ఇది ఓన్లీ ఎల్ సైజెస్ లో మాత్రమే అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇది వచ్చేసరికి మనకి bottom, ఇది వచ్చి dupatta madam,
L dupatta 3 piece set అండి.
3 piece set. ఇవి కూడా ఓన్లీ 850 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి. వీటిలో వచ్చేసరికి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం.
కలర్స్ కూడా 850 రూపీస్.
850 rupees madam. ఇవి కలర్స్ మేడం, మొత్తం 4 కలర్స్.
3 పీస్ సెట్ అండి.
ఇది కూడా 3 పీస్ సెట్ లోనే మేడం. ఇది ఇంకొక డిజైన్, ఇది కూడా లేస్ బోర్డర్ వస్తుంది.
కింద చక్కగా లేస్ బోర్డర్ వచ్చిందండి.
ఇది వచ్చి మనకి ఎక్సెల్ సైజ్ లో అవైలబుల్ ఉంది madam.
Only XL.
XLs only XLs లోనే అవైలబుల్ ఉంది.
3/4 హ్యాండ్స్ అండి. Bottom with dupatta.
3/4 Bottom వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి మనకి దుప్పట్టా, దుప్పట్టా కూడా మనకి అంతా కూడా వీవింగ్ సీక్వెన్సీ వర్క్ తో హైలైట్ అవుతుంది. దుప్పట్టా కూడా ఫ్యాబ్రిక్స్ కూడా చాలా బాగుంటాయి మేడం. ఇవన్నీ బ్రాండెడ్ ఐటమ్స్ కాబట్టి ఈ రేంజెస్ లో ఉన్నాయి. ఇవి కూడా ఆఫర్ రేటే 850 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
8.
వీటిలో వచ్చేసరికి మనకి 4 కలర్ చార్ట్ వస్తుంది మేడం.
ఓకే, జిమ్మీచూ అసలు ఫుల్ ట్రెండ్ అండి ఇవైతే.
మేడం జిమ్మిచూ, జిమ్మిచూ ఇది వచ్చేసరికి మంచి మస్టర్డ్ ఎల్లో మేడం.
అవును,
శారీ అంతా కూడా మనకి ఇలాగా సిల్వర్ తో హైలైట్ అవుతుంది, కట్ వర్క్ వస్తుంది అండ్ మ్యాంగో డిజైన్ లాగా ఇలా శారీ ఆల్ ఓవర్ శారీ అంతా డిజైన్ మేడం. ఫుల్ అంటే ఫుల్. ఇవి చాలా అంటే చాలా ఆఫర్ రేట్ మేడం. ఎక్కడా కూడా 1200 బిలో లేదు. ఇది కాస్ట్ ఓన్లీ 1200 మనకి, ఓన్లీ 1200.
1200.
ఇవన్నీ కూడా మనకి 1600 ఎబో సేల్ చేసేవి మేడం.
ఓకే,
ఇప్పుడు ఆషాఢం ఆఫర్లో ఇస్తున్నాం మేడం ఇవన్నీ కూడా. వీటిలో కూడా మనకి మంచి లైట్ షేడ్స్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం. కలర్స్ ఇంగ్లీష్ కలర్స్ లోనే వస్తాయి అన్ని కూడా. ఇందులో వచ్చేసరికి మనకి sky blue madam, light sky blue shade వస్తుంది.
లైట్ పింకిష్.
ఇన్స్టాలో అట్లా మనం కనుక చూసినట్టయితే 1800 వరకు ఎబో సేల్ చేసినవి.
అవును అవును.
బట్ మనం ఈసారి ఆఫర్ రేట్లో పెట్టాం madam, 1200 cost madam only. ఇది విస్కాస్ జార్జెట్ మేడం, బ్రాండెడ్లోనే వస్తుంది. క్వాలిటీ అయితే లో క్వాలిటీ కాదు, హై క్వాలిటీలోనే వస్తుంది. ఇది విస్కాస్ జార్జెట్. శారీ వచ్చేసరికి మనకి డ్యూయల్ షేడ్లో అవైలబుల్ ఉంది మేడం. శారీ అంతా కూడా ఇది జరీ లాగా ఉంటుంది, ఇది ప్రింట్ కానీ అలా ఏం కాదు, ఇది పోవడం కానీ అలా ఏం ఉండదు. ఇదంతా కూడా వివింగ్ తో వస్తుంది మేడం. దీనికి వచ్చేసరికి బ్లౌజ్ పార్ట్ మనకి దీనిలో కూడా మనకి 4 కలర్ ఆప్షన్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. మనకు వచ్చేసరికి రెడ్ విత్ గ్రీన్ కలర్లో అవైలబుల్ ఉంది. పింక్ వచ్చేసరికి మనకి డ్యూయల్ పింక్ వస్తుంది. పర్పుల్ విత్ గ్రీన్ కలర్, ఈ కలర్ అయితే ఎప్పుడు ట్రెండింగ్లోనే ఉంటుంది. ఇవి 4 కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. ఇవి కూడా cost only 1200 cost madam. అంతా ఫుల్ ట్రెండింగ్ ఉన్నాయి madam sarees.
1200. 1200. Okay
All over sari అంతా కూడా మనకి కట్ వర్క్ వస్తుంది. ఈ శారీస్ అయితే ఇన్స్టాలో చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి మేడం. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఈ టైప్ లో వస్తుంది మేడం. ఇది కూడా మనకి జార్జెట్ ఫ్యాబ్రిక్ తోనే వస్తుంది, ట్రాన్స్పరెన్సీ కానీ అలా ఏమి ఉండదు.
okay.
దీనికి వచ్చేసరికి బ్లౌజ్ మేడం, హైలైట్ అయితే బ్లౌజే చెప్పుకోవాలి. ఇది blouse part madam.
Blouse
Blouse కి మనకి హ్యాండ్స్ కి అంతా కూడా ఇలా వర్క్ వస్తుంది మేడం.
work
sari అంతా కూడా ఇలా వస్తుంది, బుటీస్ తో హైలైట్ అవుతుంది బ్లౌజ్ పార్ట్.
ఎంత పడుతుందండి?
ఇవి వచ్చేసరికి మనకి 1000 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం, 1000 rupees.
1000 rupees.
ఇవి వచ్చేసరికి మన colour options madam, colours ప్రతిది కూడా Contrasting వస్తుంది, డిఫరెంట్గా ఉంటుంది మేడం.
Okay. Colours super. బ్లౌజ్ కూడా భలే డిఫరెంట్గా ఇచ్చాడు కదండి. సూపర్.
కాంట్రాస్టింగ్ కలర్స్ వస్తాయి ప్రతి దానికి. ఇదైతే most trending colour.
అవును,
Online trending madam. Sequence sari వస్తుంది.
సీక్వెన్స్ మొత్తం
Sequence sari all over sari అంతా సీక్వెన్సీ వస్తుంది. మనకి బోర్డర్ వచ్చేసరికి ఇలా చిన్న బుటీస్తో హైలైట్ అవుతుంది. శారీ ఆల్ ఓవర్ మనకి సీక్వెన్సీ వర్క్ అనేది కంటిన్యూషన్ ఉంటుంది. దీనికి వచ్చేసరికి మనకి రెడీమేడ్ బ్లౌజ్ వస్తుంది మేడం. బ్లౌజ్ ఒక్కసారి చూడండి మేడం, దీని క్వాలిటీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంత క్వాలిటీలో బ్లౌజ్ మనం తీసుకుని స్టిచ్ చేయించాలన్నా చాలా కాస్ట్ పడుతుంది. ఈ ఓన్లీ విత్ స్టిచ్డ్ బ్లౌజ్ 1500 పడుతుంది. హ్యాండ్స్ వచ్చేసరికి మనకి ఇలా పఫ్ హ్యాండ్స్ తో వస్తుంది ఇదంతా కూడా. బ్యాక్ సైడ్ వచ్చేసరికి ఫ్లవర్ వస్తుంది మేడం, ఇలా ఫ్లవర్ బౌలా వస్తుంది.
బౌలాగా వచ్చింది, బాగుంది.
దీనికి వచ్చేసరికి ఇలా థ్రెడ్ వస్తుంది. కిందంతా కూడా మనకి ఇలా కుచ్చుల టైప్ లో వస్తుంది అనమాట. దీని price వచ్చి 1500 madam, 1500.
Price 1500, ready to wear sari అండి.
దీనిలో వచ్చేసరికి మన colours madam, 4 colours వరకు అవైలబుల్ ఉన్నాయి మనకి.
Colours.
నెక్స్ట్ వచ్చి విస్కాస్ లోనే ఇది ఇంకొక ప్యాటర్న్. ఇది వచ్చేసరికి మనకి 4 షేడ్ లో 4D shade అనమాట.
ఓకే.
మల్టీ కలర్ లో టై అండ్ డై మోడల్, చాలా లెహరియా డిజైన్ అంటారు. చాలా అంటే చాలా ట్రెండింగ్ లో ఉన్నాయి మేడం ఈ కలెక్షన్ అంతా కూడా. దీనికి వచ్చేసరికి మనకి బ్లౌజ్ మేడం, బ్లౌజ్
బ్లౌజ్ ఓకే,
ఇవి కూడా మనకి 1200 కాస్ట్లోనే అవైలబుల్ ఉన్నాయి మేడం.
1200.
1200.
ఇలాంటివి మనం డై అండ్ డై చేయించాలన్నా చాలా కష్టం అండి, అసలు చాలా ఎక్కువ ప్రైస్ ఉంటుంది.
చాలా. ఇది వచ్చేసరికి సింగిల్ కావాలనుకున్న వాళ్ళకి సింగిల్ షేడ్ లో లెహరియా డిజైన్ వస్తుంది. లేదు 4D కావాలనుకుంటే 4D shade, 4D type fabric మీద లెహెంగాస్ అండి.
net లో వస్తుంది.
Semi stitched, semi stitched, free size ఎవరికైనా సరే మనకు ఉండేలాగా అనమాట.
Lehengas, semi stitched lehengas అండి.
ఈ లెహెంగా అంతా కూడా ఫుల్ హెవీ వర్క్ వస్తుంది మేడం. సిల్వర్ తో చాలా అంటే చాలా హైలైట్ అవుతుంది. దీనికి వచ్చేసరికి మనకి దుప్పట్టా, ఇది మన క్రాప్ టాప్ కావాలంటే క్రాప్ టాప్, లెహెంగా కావాలంటే లెహెంగాలో స్టిచ్ చేయించుకోవచ్చు. ఇది వచ్చేసరికి మనకి దుప్పట్టా మేడం. దీనికి వచ్చి బ్లౌజ్ పార్ట్
బ్లౌజ్ మనం ఓపెన్ చేసిన కలర్ అయితే సిల్వర్ కలర్ అండి, మొత్తం grey with silver, sorry grey with silver అండి.
grey, grey with silver, ఇది సిల్వర్ కలర్ లో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ అండి.
బ్లౌజ్ పార్ట్
దీనిలో వచ్చేసరికి మనకి కలర్స్ అనేది ప్రతిది కూడా డిఫరెంట్ మేడం. ఇది వచ్చేసరికి డార్క్ ఇష్టపడే వాళ్ళకి ఇది డార్క్ షేడ్ సూపర్.
అసలు సూపర్ షేడ్ అండి ఇది.
దీనిలో వచ్చేసరికి మనకి పిస్తా గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది మేడం.
వావ్,
దీనిలో ఇంకా గ్రీన్ కావాలనుకునే వాళ్ళకి గ్రీన్ మంచి డార్క్ గ్రీన్ లో అవైలబుల్ ఉంది. టోటల్ 4 కలర్స్, 2 ఏమో లైట్ షేడ్స్ వస్తాయి మేడం, 2 ఏమో డార్క్ షేడ్ వస్తుంది.
ఎంత పడుతుందండి price?
ఇవి వచ్చేసరికి ఓన్లీ 950 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి.
950 saris.
950 Saris. ఇది వచ్చేసరికి ఫుల్ హెవీ బ్రాండెడ్ అంటే బ్రాండెడ్. మనకి బార్డర్ వచ్చేసరికి సాటిన్ మేడం, మంచి వైట్ కలర్, మిల్క్ వైట్ లో వస్తుంది, చాలా బాగుంటది కలర్ కూడా. దీనికి వచ్చేసరికి మనకి స్టిచ్డ్ బ్లౌజ్ లో అవైలబుల్ ఉంది మేడం. బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ purple colour, ఇది స్టిచ్డ్ బ్లౌజ్ వస్తుంది మేడం.
Wow,
హ్యాండ్స్కి వచ్చేసరికి మనకి ఇలా సాటిన్ బార్డర్ వచ్చి వస్తుంది. క్వాలిటీ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి స్టిచ్డ్ బ్లౌజ్ 1600 కాస్ట్ లోనే అవైలబుల్ ఉంది మేడం, 1600.
1600. Okay
దీనిలో వచ్చేసరికి మన కలర్ ఆప్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం. దీనిలో వచ్చేసరికి లైట్ కనకాంబరం షేడ్ కి మనకి వైట్ కలర్ బ్లౌజ్ తో కాంట్రాస్టింగ్ వస్తుంది. దీనికి వచ్చేసరికి మనకి రెడ్ కలర్ మేడం, రెడ్ కి వచ్చేసరికి పర్పుల్.
okay,
total 3 colours లో అవైలబుల్ ఉంది. మనకి సాఫ్ట్ ఆర్గంజా వస్తుంది మేడం, బ్రాండెడ్ ఐటమ్ అయితే. ఇది జిమ్మి చూ టైపే వస్తుంది. ఇదంతా కూడా కట్ వర్క్ తో sari, Cut work sari.
cut work.
చాలా అంటే చాలా హైలైటింగ్ ఉంటుంది, బ్రాండెడే వస్తాయి ఇవి కూడా.
ఇది కూడా కస్టమైజేషన్ చేసుకోవచ్చు అండి లెహంగాకి.
కస్టమైజేషన్ మేడం. ఇవి కూడా మనం ట్యాగ్ చూసినట్టయితే 8000 కాస్ట్ అవైలబుల్ ఉంటాయి మేడం, అంత బ్రాండెడ్ వస్తాయి ఇవన్నీ కూడా.
Super
ఇది blouse part madam.
blouse. Okay,
Single colours అలానే అవైలబుల్ ఉంటే లిమిటెడ్ స్టాకే ఉన్నాయి మేడం. ఇవి వచ్చేసరికి ఆఫర్ రేట్ లో ఇచ్చేస్తున్నాం మేడం ఇవి కూడా. ఇది వచ్చేసరికి మనకి హ్యాండ్స్ మేడం,
హ్యాండ్స్కి కూడా వర్క్ వచ్చింది.
హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది. ఇది వచ్చేసరికి ఫ్రంట్ నెక్ కానీ బ్యాక్ ఫ్రంట్ నెక్ పెట్టుకుంటారు. ఇది వచ్చేసరికి మనకి బ్లౌజ్ పార్ట్. ఇది ఓన్లీ 850 కాస్ట్ లో అవైలబుల్ ఉంది, Only 850 madam.
850. Okay,
దీనిలోనే మనకి ఒక్కొక్కటి ఒక్కొక్క ప్యాటర్న్ లో వస్తుంది మేడం. ఇది సింగిల్ పీస్ లోనే ఉంది. ఇది వచ్చేసరికి నెక్స్ట్ ఇది కూడా విస్కాస్ జార్జెట్ లోనే వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి ఇది శారీ 850, శారీ ప్రైస్ కూడా 850, లేస్ బార్డర్ తో వస్తుంది మేడం.
ఇది కూడా 850. ఈ శారీ ప్రైస్ కూడా మనకి బోర్డర్ వచ్చేసరికి లేస్ బోర్డర్ అండి.
Sari all over sari madam.
Wow.
ఇది కూడా అంతే, శారీ అంతా కూడా మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది. ఇవి కూడా only 850 cost madam.
Okay.
Organza madam, ఇది కూడా సాఫ్ట్ ఆర్గంజాలో ఫ్లోరల్ డిజైన్. ఇంకా ఎక్సలెంట్ పీసెస్ మేడం. ఇవన్నీ కూడా బ్రాండెడ్లోనే వస్తాయి. లిమిటెడ్ స్టాకే ఉంది, మళ్ళీ రీస్టాక్ చేయడం కూడా చాలా కష్టం. ఇది కూడా శారీ అంతా కూడా మనకి ఇలా కట్ వర్క్ వస్తుంది, ఫ్లోరల్ డిజైన్తో హైలైట్ అవుతుంది. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా రన్నింగ్ ఇలా వచ్చేస్తుంది. ఇవి కూడా మనకి ఓన్లీ 850 కాస్ట్లోనే అవైలబుల్ ఉంది.
850.
Only 850 madam. దీనిలో వచ్చేసరికి 2 కలర్స్లో అవైలబుల్ ఉంది.
Sari with blouse.
Sari with blouse. దీనికి వచ్చేసరికి బ్లూ కలర్, Royal blue.
మంచి royal blue.
దీనిలో 2 shades madam.
Okay. Party wear అండి శారీ.
Party wear. ఇవి కూడా మనకి జిమ్మీచూ ఫ్యాబ్రిక్ తోనే ఉన్నాయి మేడం. ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా వస్తుంది, ఫుల్ షైనింగ్ ఉంటుంది. శారీ అంతా కూడా మనకి ఇలా లేస్ బోర్డర్ తో హైలైట్ అవుతుంది మేడం, సిల్వర్ వర్క్ తో వస్తుంది. ఇవి వచ్చేసరికి మనకి రన్నింగ్ బ్లౌజ్ తోనే వస్తుంది. ఇది వచ్చేసరికి పళ్ళు.
పళ్ళు.
ఇవి కూడా మనకి 850 కాస్ట్. ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్. దీనిలో వచ్చేసరికి మనకి ఇంకొక ప్యారెట్ గ్రీన్ కూడా అవైలబుల్ ఉంది.
ఓకే.
దీనిలో 2 షేడ్స్ మేడం. ఫ్యాబ్రిక్ లోనే వస్తుంది. శారీ అంతా కూడా మనకి ఇలా స్టోన్ వర్క్. ఇప్పుడు ఇవి బాగా ట్రెండింగ్ లోకి వచ్చినాయి మళ్ళీ. ఇవంతా కూడా శారీ అంతా ఆల్ ఓవర్ శారీ అంతా కూడా మనకి ఇలా థ్రెడ్ స్టోన్ వర్క్ తో హైలైట్ అవుతుందండి. దీనిలో వచ్చేసరికి మనకి డ్యూయల్ షేడ్ అవైలబుల్ ఉంది మేడం. ఒకటి బ్లాక్, ఒకటి రెడ్ కాంబినేషన్. ఇవి కూడా ఓన్లీ 850 కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే.
బడ్జెట్లో ఫుల్ సీక్వెన్సీ వర్క్ ఉంది. ఇది కూడా బ్రాండెడ్ ఐటమే వస్తుంది మేడం. ఇది కూడా లిమిటెడ్ స్టాకే ఉంది. శారీ అంతా ఇలా కట్ వర్క్ తో వస్తుంది. బ్లాక్ లవర్స్ కోసం ఇవి స్పెషల్గా శారీ ఆల్ ఓవర్ శారీ అంతా కూడా సీక్వెన్సీ వర్క్ ఉంటుంది.
ఓకే.
ఇవి కూడా మనకి 850 కాస్ట్లోనే అవైలబుల్ ఉన్నాయి madam.
850.
850 sari with blouse.
Sari with blouse. Blouse కూడా attached శారీలో?
Blouse attached madam. మీద టాప్స్ Madam.
Okay.
ఇవి వచ్చేసరికి మనకి జీన్స్ మీద టాప్స్. ఇవి కూడా చికెన్ కర్రీ వర్క్ వస్తుంది. ఫ్యాబ్రిక్ అయితే సాఫ్ట్ రేయాన్ వస్తుంది. క్వాలిటీ చాలా బాగుంటాయి. ఇవి కూడా ఆఫర్ రేట్లో ఓన్లీ 250 కాస్ట్లో అవైలబుల్ ఉన్నాయి madam.
Only 250.
Only 250. Small size నుంచి ఎక్సెల్ సైజ్ వరకు అవైలబుల్ ఉన్నాయి.
Okay.
దీనిలో వచ్చేసరికి కలర్స్ మేడం మనకి పింక్ ఒకటి వస్తుంది, లైట్ ఆరెంజ్ వస్తుంది. దీనిలో వచ్చేసరికి గ్రే కాంబినేషన్, మెరూన్ కలర్, మొత్తం 4 కలర్స్లో అవైలబుల్ ఉంది మేడం.
ఓకే.
ఈ జార్జెట్లోనే లాంగ్ ఫ్రాక్ వస్తుంది మేడం. ఫ్రాక్ అంతా కూడా సీక్వెన్సీ వర్క్ ఉంటుంది. క్వాలిటీ కూడా మనకి జార్జెట్ క్వాలిటీలో వస్తుంది. బ్యాక్ సైడ్ జిప్ కూడా వస్తుంది మేడం. ఇది కూడా బ్రాండెడ్ లోనే వస్తుంది. ఇది కూడా మనకి XXL size లో మాత్రమే అవైలబుల్ ఉంది. ఇది ఓన్లీ 850 కాస్ట్ లో అవైలబుల్ ఉంది మేడం.
Only 850.
Only 850. దీనికి వచ్చేసరికి మనకి విత్ దుప్పట్టా
దుప్పటా ఇచ్చేసారు. ఓకే.
ఫ్యాబ్రిక్ తో 3 piece sets madam. Top, pant, chunni. ఇది వచ్చేసరికి palazzo set, top, pant, chunni వస్తుంది.
Palazzo సెట్టా?
కాటన్ ఫ్యాబ్రిక్ వస్తుంది.
ప్యాంట్ వచ్చేసరికి మనకి ఇక్కత్ స్టైల్లో వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి బాటమ్ మేడం. ఇది వచ్చేసరికి దుప్పట్టా మేడం. 3 పీస్ సెట్ వస్తుంది. ఇది కూడా స్మాల్ సైజ్, ఎం సైజ్ నుంచి XXL size వరకు అవైలబుల్ ఉన్నాయి.
ఎంత పడుతుందండి ఈ ప్లాజో సెట్?
ఇవి వచ్చేసరికి మనకి 699 cost madam.
699.
699 cost. దీనిలో వచ్చేసరికి మనకి కలర్స్ అవైలబుల్ ఉన్నాయి మేడం. దీనిలో వచ్చేసరికి మనకి సీ గ్రీన్ ఒకటి, సీ గ్రీన్ వస్తుంది, ఆరెంజ్ షేడ్ వస్తుంది,
Orange.
Orange, light orange వస్తుంది.
Okay,
దీనికి వచ్చేసరికి లైట్ క్రీమ్ బేస్ వస్తుంది మేడం. దీనిలో వచ్చేసరికి పింక్ కలర్ ఒకటి available.
S to XXL వరకు.
S to XXL. దీనిలో వచ్చేసరికి ఇవన్నీ కూడా, ఇది కూడా బీట్రూట్ కలర్ కాంబినేషన్తో డీసెంట్గా ఉంటుంది మేడం.
ఇది బాగుందండి.
కలర్ క్లాస్ కలర్. దీనిలో వచ్చేసరికి బాటము, దుప్పట్టా, ఇవన్నీ కూడా colours madam. Only 4XL 5XL వాళ్ళకి మాత్రమే. ఇది వచ్చి మనకి కోఆర్డ్ సెట్స్ అంటారు కదా, ఆ టైప్ కాలర్ నెక్ వస్తుంది, బటన్ ప్యాటర్న్ వస్తుంది. ఫ్రాక్ అంతా కూడా మనకి ఫాయిల్ ప్రింట్ లాగా డిజైన్ వస్తుంది. ఇవి పోవడం కానీ అలా ఏముండదు. దీనికి వచ్చేసరికి మనకి బాటమ్ విత్ బాటమ్ తో వస్తుంది. ఓన్లీ 4XL 5XL size లో అవైలబుల్ ఉన్నాయి. ఓన్లీ 650 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి.
ఓన్లీ 650.
ఓన్లీ 50 XL.
650.
మనకి మీడియం సైజ్ నుంచి XL size వరకు అవైలబుల్ ఉన్నాయి కోఆర్డ్ సెట్స్. మనకి ఇవి వచ్చి మింత్రా సైట్ లో అట్లా అవైలబుల్ ఉంటాయి మేడం.
అవునవును.
బ్రాండెడ్ వస్తాయి, ఫుల్ బ్రాండెడ్ విత్ ట్యాగ్ కూడా ఉంటుంది. 25 రేంజెస్ లోవి క్వాలిటీ అయితే అదిరిపోతుంది. దీనికి వచ్చేసరికి ప్లాజో మేడం, ప్లాజో హ్యాండ్స్.
ఎంత పడుతుంది?
ఇది వచ్చేసరికి మనకి 850 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి.
S to XXL.
S to XXL.
Okay,
Light weight ఉంటుంది ఫ్యాబ్రిక్. యోక్ పార్ట్ అంతా కూడా మనకి ఇలా నెట్ అండ్ సీక్వెన్సీ వర్క్ తో వస్తుంది. దీనికి వచ్చేసరికి బాటమ్ ఇది వచ్చి XXL సైజులో మాత్రమే అవైలబుల్ ఉంది. దీనిలో వచ్చేసరికి 2 కలర్స్ అండి, 2 కలర్స్ లో అవైలబుల్ ఉంది. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 600 కాస్ట్.
600.
కాటన్ ఇదంతా వైట్ తో హైలైట్ అవుతుంది, వైట్ కలర్ లో వస్తుంది. దీనికి వచ్చేసరికి బాటమ్ మేడం, బాటమ్ వచ్చేసరికి ప్లాజో వస్తుంది. దుపట్టా వచ్చేసరికి మనకి కోటా ఫ్యాబ్రిక్ వస్తుంది.
కోట.
దుపట్టా హైలైట్ దీనికి.
అవును.
ఇది వచ్చి మనకి మీడియం అండ్ ఎల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్ ఉంది madam.
M L
M L 750 cost. 3 piece సెట్లో అవైలబుల్ ఉంది మేడం.
750.
మంచి ఇంగ్లీష్ కలర్ లో వస్తుంది ఇది కూడా. దీనికి వచ్చేసరికి బాటమ్ మేడం. దీని దుప్పట్టా వచ్చేసరికి మన సీక్వెన్సీ వర్క్ లాగా వస్తుంది గోల్డ్ జరీ తోటి. ఇది కూడా ఎమ్ ఎల్ సైజ్ లో మాత్రమే అవైలబుల్ ఉంది. Only 750 cost madam.
750.
Only 750.
అసలు డ్రెస్
Magenta colour లో వస్తుంది. ఇది వచ్చేసరికి నైరా కట్ మేడం. ఇది వచ్చేసరికి థ్రెడ్ వర్క్ తోటి హైలైట్ అవుతుంది. దీనికి వచ్చేసరికి బాటమ్ అండ్ దుప్పట్టా. ఇది వచ్చేసరికి మనకి బాటమ్ మేడం. దుప్పట్టా వచ్చేసరికి జస్ట్ లేస్ వర్క్ తో హైలైట్ చేస్తాడు. ఇది కూడా ఓన్లీ 750 కాస్ట్. ఇది కూడా మనకి సాఫ్ట్ రేయన్ ఫ్యాబ్రిక్ తో వస్తుంది మేడం. ఇదంతా కూడా యోక్ పార్ట్ అంతా కూడా ఇలా థ్రెడ్ వర్క్ తో వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటది, బ్రాండెడ్ వస్తాయి ఫుల్. దీనికి వచ్చేసరికి మనకి వైట్ కలర్ వచ్చేసరికి బాటమ్ వస్తుంది మేడం. దీనికి చాలా బాగుంటాయి.
కలర్ కాంబినేషన్ బాగుందండి.
ఇవన్నీ కూడా బ్రాండెడ్ ఐటమ్స్ ఆఫర్ రేటే మేడం.
వా,
ఇవి కూడా ఓన్లీ 850 కాస్ట్. మనకు వచ్చేసరికి XL సైజులు, ఎల్ సైజు, XXL సైజెస్లో అవైలబుల్ ఉన్నాయి.
3XL లో కూడా అవైలబుల్ ఉన్నాయి మేడం.
ఓకే,
దీనిలో ఇది వచ్చేసరికి మనకి మెరూన్ కలర్, ఇది వచ్చి 3XL వాళ్ళకి size, 3XL top bottom chunni.
3XL only.
దీనిలో వచ్చేసరికి మనకి లైట్ పీచ్ కలర్ అవైలబుల్ ఉంది.
ఓకే,
లైట్ ఎల్లో కావాలనుకున్న వాళ్ళకి లైట్ ఎల్లో, Light yellow లోనే వస్తుంది madam.
ఇంకా light yellow. Okay,
Medium size, L size, XL sizes లో అవైలబుల్ ఉంది. యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్. ఇది వచ్చి సాఫ్ట్ క్రేప్ లో వస్తుంది మేడం. యోక్ పార్ట్ అంతా కూడా మనకి థ్రెడ్ వర్క్ అంటే లైట్ గా మిర్రర్ వర్క్ తో హైలైట్ చేస్తాడు. ఇది వచ్చి బాటమ్ పార్ట్ మేడం. దీనికి కూడా మనకి దుప్పట్టా హైలైట్. ఇవి కూడా ఓన్లీ 750 కాస్ట్ లో అవైలబుల్ ఉన్నాయి మేడం.
750.
750. ఇది వచ్చేసరికి dupatta, lehenga semi stitched.
Okay, lehenga semi stitched
దీనికి వచ్చేసరికి blouse madam.
blouse
blouse అంతా జస్ట్ బూటీస్తో వస్తుంది. ఆల్ ఓవర్ దీనికంతా దుప్పట్టా మేడం. దీనికి మనకు నచ్చిందంతా పేరప్ చేసుకోవచ్చు. ఇవి ఓన్లీ ఆఫర్ రేట్లు ఇస్తున్నాం madam. Only 500 rupees madam.
only 500.
Only 500. Limited స్టాకే ఉంది మేడం.
ఓకే,
నైరా కట్లో సీక్వెన్సీ వర్క్ వస్తుంది మేడం. నైరా కట్ ఫ్రాక్ అంతా కూడా ఫ్లోరల్ వర్క్తో వస్తుంది. ఇది వచ్చేసరికి బాటము, ఇది వచ్చేసరికి చున్నీ,
దుప్పట బాగుందండి, భలే ఉంది అసలు క్యూట్గా.
దుప్పట్టా షిఫాన్.
ఎంత పడుతుందండి?
ఇది వచ్చేసరికి 750 madam.
750. Sizes అండి?
Only small size లోనే ఉంది మేడం. ఇది కూడా మనకి 3 పీస్ సెట్ వస్తుంది, టాప్ బాటమ్ చున్నీ.
ఓన్లీ స్మాల్.
ఇది XL size available ఉంది. దీనికి వచ్చేసరికి బాటమ్ మేడం. దీనికి వచ్చేసరికి దుప్పట్టా. దుప్పట్టా అంతా కూడా మనకి చాలా బాగుంటుంది దుప్పట్టా ఫ్యాబ్రిక్.
కొంచెం party wear type వచ్చింది.
Party wear, semi party wear ఇంక ఇవన్నీ కూడా 750 cost madam.
750. Green అండి.
Mehndi green V neck అయితే ఫుల్ ట్రెండింగ్ లో ఉంది మేడం.
అవును,
ఇది వచ్చి ఓన్లీ మనకి స్మాల్ సైజ్ వాళ్ళకే అవైలబుల్ ఉంది. ఇది వచ్చేసరికి మెహందీ గ్రీన్ లో టాప్ బాటమ్. దీనికి వచ్చేసరికి మనకి నెట్టెడ్ తో దుప్పట్టా వస్తుంది మేడం. ఇది వచ్చేసరికి దుప్పట్టా. దీనిలో 2 కలర్స్ 2 షేడ్స్ అవైలబుల్ ఉన్నాయి ఇదే ప్యాటర్న్ లో. ఇది వచ్చేసరికి వైన్ మేడం. నెక్ అంతా హైలైట్ చేస్తాడు వీ నెక్ తోటి.
చాలా బాగుంది.
టాప్ బాటమ్ చున్నీ.
ఎంత పడుతుందండి?
ఇవి ఓన్లీ 850 కాస్ట్ మేడం. దీని ఓన్లీ 850.
ఓన్లీ 850.
దీని దుప్పట్టా కూడా చూడండి ఒకసారి.
ఓకే, georgette sequence
దుప్పట్టా అంతా fabric తో కలంకారీ ప్యాటర్న్ మేడం. ఇది వచ్చేసరికి విత్ హ్యాండ్స్ తో అవైలబుల్ వస్తుంది. ఇదంతా కూడా మనకి కలంకారీ ప్యాటర్న్ తో పికాక్ డిజైన్ తో హైలైట్ అవుతుంది. దీనిలో సింగిల్ కలర్ మాత్రమే ఉంది మేడం. నార్మల్ గా బాటమ్ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి XXL size వరకు అవైలబుల్ ఉంది. అంటే మనకి medium size నుంచి XXL size వరకు అవైలబుల్ ఉంది.
XXL
కాస్ట్ వచ్చేసరికి 850 cost madam.
850.
850.
Okay.